ఈ కారు i ten car, ఇది సేల్కి ఉందండి. చాలా తక్కువ ధరలో ఉంది. ఇది వచ్చేసి మీకు చాలా చాలా తక్కువ ధరలో అయితే దొరుకుతుంది. టూ థౌజండ్ లెవెన్ మోడల్ అయితే ఉంది. ఇది పెట్రోల్ వర్షన్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇట్లాంటివి కొనుక్కోవాలనుకుంటే చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. ఇది నాన్ యాక్సిడెంట్ బండి, డెంటింగ్ కూడా ఎక్కడ జరగలేదు, రీపెయింట్ కూడా కాదు, ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ కూడా లేవు. కాబట్టి ఇట్లాంటి కారు కొనుక్కుంటే మాత్రం మీరు సూపర్ ఉంటుంది. ఫ్యామిలీ యూజ్డ్ కార్ కాబట్టి ఫ్యామిలీకి మంచిగా యూజ్ అయ్యే కార్ ఇది. డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏమీ లేదు. చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది. చాలా తక్కువ ధరలో కూడా వదిలిపెడతారు. ఇదైతే ఓనర్ త్రూ ఉంటుంది. ఇది ఓనర్ కస్ట కస్టమర్ మాట్లాడుకొని తీసుకోవాల్సి ఉంటుంది. కొత్త బ్యాటరీ ఉందండి ఇది. బ్యాటరీకి అయితే ఇంకా టూ ఇయర్స్ వారంటీ ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు కొంచెం కూడా. మంచిగా Hyundai i ten అయితే మీకు నీట్గా మెయింటైన్ చేయబడ్డ కార్ అయితే కొనుక్కోవచ్చు. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి. మీకు రెఫరల్ రెఫరెన్స్ ఉంటుంది. ఇదైతే ఇది ఇది కొనుక్కోవడానికి కూడా మీకు రీజన్ ఉంటుంది, మీకు సేవ్ అయ్యి ఉంటుంది. కాబట్టి వీడియోని కూడా లైక్ చేస్తే అందరికీ కూడా షేర్, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. థర్టీ త్రీ థౌజండ్ కిలోమీటర్లు అయితే తిరిగింది ఇది ఇప్పటిదాకా. మీకు ఫ్రీ ఫ్రీగా టెస్ట్ డ్రైవ్కి అయితే ఇస్తారు. నడిపి చూసుకొని మెకానిక్ చూపెట్టుకొని కొనుక్కోవడం అయితే మంచిది. మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in. ఆ వెబ్సైట్ కూడా మీకు కామెంట్ బాక్స్లో పెడతాను. కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ అయితే మీకు ఉంటుంది, పిన్ చేసి పెడతాను. అది డైరెక్ట్ మీరు క్లిక్ ఇస్తే వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, కార్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు ఏ కార్ నచ్చితే ఆ కార్ చూడండి.